Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కేంద్ర రక్షణ మంత్రి రాజ్ నాథ్ సింగ్ ని కలిసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ సందర్భంగా ఆయన జగ్గయ్యపేట డోలకొండల క్లస్టర్లో 6,000 ఎకరాలు అందుబాటులో ఉన్నందున ఈ క్లస్టర్లో మిసైల్ అండ్ అమ్యునేషన్ ప్రొటెక్షన్ కేంద్రంగా తీర్చిదిద్దాలని కోరినట్లు తెలిపారు. లేపాక్షి మడకశిర క్లస్టర్లో military and civil aircraft electronic తయారీ కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పినట్లు తెలిపారు. విశాఖ అనకాపల్లి క్లస్టర్లో నేవల్ ఎక్స్పెరిమెంట్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరినట్లు తెలిపారు. కర్నూలు ఓర్వకల్ క్లస్టర్లో మిలిటరీ డ్రోన్లు, రోబోటిక్స్, అడ్వాన్స్ డిఫెన్స్ కాంపోనెంట్స్ తయారు చేయాలని కోరినట్లు తెలిపారు. తిరుపతి ఐఐటిలో డిఆర్డిఓ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టాలని విజ్ఞప్తి చేసినట్లు ఆయన చెప్పుకొచ్చారు.
రెండోది లేపాక్షి మడకశిర, ఇక్కడ ఒక 10,000 ఎకరాలు ఉంది. Military and civil air crafts కానీ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, అదే మరి ఇంకొక పక్కన ఏరోస్పేస్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలని చెప్పి కోరాను. దానికి కూడా ఆయన సుముఖంగా ఉన్నారు. అదే మరి విశాఖపట్నం అనకాపల్లి క్లస్టర్, ఈ ఏరియాలో మనం చూస్తే naval equipment production, weapon testing, అదే మరి లీవరేజింగ్ స్ట్రాంగ్ మ్యారిటైమ్ ప్రెజెన్స్ ఉంది కాబట్టి ఈస్టర్న్ నేవల్ కమాండ్ కూడా ఉంది. ఇవన్నీ ఆధారంగా తీసుకొని అక్కడ బేస్ చేసుకుని ఇవన్నీ ప్రొడక్షన్ కోసం ముందుకు రమ్మని కోరాం. అదే మరి కర్నూలు ఓర్వకల్ 4,000 ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ military drones, robotics, advance defence components ని మ్యానుఫ్యాక్చర్ చేయాలని చెప్పి కోరాను. ఇక్కడుండే డిఫెన్స్ పిఎస్యూస్ ని యాక్టివేట్ చేసి ఆంధ్రప్రదేశ్ లో కూడా కొన్ని క్లస్టర్స్ తయారు చేయమని చెప్పి కోరడం జరిగింది. ఇది కాకుండా ఇంకొక పక్కన తిరుపతి ఐఐటిలో DRDO industry academia centre of excellence పెట్టమని కోరాను. దానికి కూడా ముందుకు వస్తున్నారు. ఇంకొక పక్కన common storage policy for ammunition, అదే మరిగా లైసెన్స్ అథారిటీస్ కావాల్సినటువంటి స్టోరేజ్ కానీ టెస్టింగ్ కానీ ఇవన్నీ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయమన్నాం. అది కూడా చేస్తా ఉన్నారు. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున MRO aerospace manufacturing and MRO కూడా క్రియేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం. ఇక్కడ మెయిన్ గా ఆంధ్రప్రదేశ్ లో రాయలసీమ ప్రాంతంలో లేపాక్షి to Orvakal hitech industries వచ్చేందుకు అవకాశం ఉంది. ఒక పక్క aerospace, civil and also military aircrafts, అదే సమయంలో అదర్ ఎకో సిస్టమ్ డ్రోన్స్ కానీ ఇవన్నీ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక పక్కన ఈ రోజు యాపిల్ మీటింగ్ కూడా పెట్టుకున్నాం. అందరూ కూడా వచ్చారు, మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ వచ్చారు. They are very positive, especially Bengaluru to Hyderabad corridor లో లేపాక్షి టు ఓర్వకల్ ఈ మధ్యలో ఎలక్ట్రానిక్స్ సిటీని కట్టడానికి వారు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడాం. వాళ్ళు తొందరలో నాకు 3 నెలల్లో పని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ల్యాండ్ అవన్నీ ఫైనలైజ్ చేసి we are moving forward. అంటే ఆ రాయలసీమ ఏరియాలో మీరు ఒకసారి చూస్తే లేపాక్షి నుంచి ఓర్వకల్ వరకు ఒకటి ఏరోస్పేస్, డిఫెన్స్, సివిల్ రెండు కూడా ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ తయారు చేయడానికి, ఎంఆర్ఓ తయారు చేయడానికి ఒక పక్క బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది, పక్కనే పుట్టపర్తి ఎయిర్పోర్ట్ ఉంది, ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ఉంది, అటు సైడ్ పోతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, మధ్యలో కూడా ఇంకొక ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. డిఫెన్స్ కానీ ఈ రెండు చాలా వస్తాయి. మూడోది అక్కడికి వచ్చే కొందికి ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ కోసం మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా తయారు చేస్తాం. డ్రోన్స్ అన్ని కూడా మిలిటరీకే కాకుండా కమర్షియల్ గా మనం వాడుకోవడానికి ఏమేమి కావాలనో యూస్ కేసెస్ అని తయారు చేసి ఇప్పటికే డ్రోన్ సిటీ పెట్టాం. First of its kind in India. Use cases అన్ని తయారు చేస్తున్నారు. మ్యానుఫ్యాక్చరింగ్, పైలట్స్ ట్రైనింగ్, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి కంట్రీకి మొత్తం ఒక హబ్ గా తయారు చేస్తున్నాం.